హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Swathi cooking style. ఈరోజు మన వీడియో వచ్చేసి menthi masala vadalu ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మెంతి కూరతో ఇలా masala vadalu చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వడలకైతే ఆయిల్ కూడా పీల్చదు, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వడలైతే చాలా బాగుంటాయి. మెంతికూర అయితే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నేను చెప్పిన పద్ధతిలో పర్ఫెక్ట్గా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా పచ్చనిపప్పును తీసుకొని నీట్గా వాష్ చేసుకుని తగినంత వాటర్ పోసి 4 అవర్స్ నానబెట్టుకోవాలి. పచ్చనిపప్పు ఎంత నానబెట్టుకుంటే వడలంత టేస్ట్గా ఉంటాయి. తర్వాత మెంతికూరను తీసుకొని వాష్ చేసుకొని ముదురుగా ఉన్న కాడలు కట్ చేసి పడేసి ఇలా లేతగా ఉన్న కాడల దగ్గర నుంచి సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. మీకు ఇష్టం లేకుంటే ఈ కాడలను కూడా కట్ చేసుకొని ఉత్త ఆకు వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న పచ్చని పప్పును కూడా మరోసారి వాష్ చేసుకొని వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. తర్వాత మిక్సీ బౌల్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని 2 ఎండుమిర్చిని వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే మిక్సీ బౌల్లో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ బౌల్లో కొన్ని కొన్ని పచ్చనిపప్పు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి కొంచెం పచ్చనిపప్పును కూడా వేసుకోవాలి. ఇలా పిండిలో పచ్చనిపప్పు వేసుకోవటం వల్ల వడ తినేటప్పుడు అక్కడక్కడ పప్పులు తగులుతూ చాలా టేస్ట్గా ఉంటాయి వడలైతే. ఈ పిండిలో ముందుగా పట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకొని కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న మెంతాకును కూడా వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలానైనా వేసుకోవచ్చు వడలు, కాకుంటే మెంతాకు తక్కువగా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి అనుకుంటే మనం మెంతాకు ఎక్కువగా వేసాం కదా, ఇలా మెంతాకు ఎక్కువగా వేసుకున్నప్పుడు కొంచెం శనగపిండిని తీసుకొని ఈ తడికి సరిపోయేంత మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా శనగపిండి కలుపుకోవటం వల్ల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి వడలు కూడా, వడ షేపు కూడా మంచిగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు తీసుకొని మీడియం సైజులో వడలు ఒత్తుకొని వేసుకోవాలి. బాగా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఈ వడ మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం సైజులో ఉండేటట్టు చూసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవటం వల్ల లోపల పిండి లేకుండా వడలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకొని వేడి వేడి మసాలా వడ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు, అంత బాగుంటాయి వడలు అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.